హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన సమాచారం రావటం జరిగిందండి. పూర్తి వివరాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పెన్షన్ డబ్బును బ్యాంక్ అకౌంట్లో అలాగే ఉంచితే ప్రభుత్వం తిరిగి తీసుకుంటుందని చాలామంది పెన్షనర్లు అయితే అనుకుంటున్నారండి. అంటే మీరు తీసుకోకుండా అలాగే వదిలేస్తే ఏం జరుగుతుంది, నిజం ఏంటి, రూల్స్ ఏమంటున్నాయి అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. మీ తోటి పెన్షన్ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వారికి యూజ్ అవుతుంది. ఇక పదవీ విరమణ తర్వాత మనకి ఆర్థిక భద్రతగా ఉండేదే పెన్షన్ మాత్రమే అండి. దేశవ్యాప్తంగా లక్షల మంది పెన్షనర్లు ప్రతి నెల తమ ఖాతాల్లో పెన్షన్ పొందుతూ ఉన్నారు. కానీ కొంతమంది పెన్షనర్లు డబ్బు జమ అయిన తర్వాత కూడా వెంటనే తీయకుండా అలాగే ఉంచేస్తారు. అప్పుడు చాలామందికి ఒక సందేహం అయితే వస్తుందండి, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అలాగే వదిలేస్తే ప్రభుత్వం తిరిగి తీసుకుంటుందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు, అనుకుంటూ ఉంటారు కూడా. పెన్షన్ మొత్తాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందా అంటే ముందుగా ఒకటి స్పష్టం చేసుకోవాలండి. ప్రభుత్వం మీ పెన్షన్ డబ్బును నేరుగా ఉపసంహరించుకోదు ఎప్పుడు కూడా. అది మీ సొంత హక్కు అండి, 100%. మీ పేరుతో జమ అయిన తర్వాత ఆ మొత్తం మీ సొంత సంపద అయితే అవుతుంది. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులు మీ పెన్షన్ ఖాతా సస్పెండ్ లేదా ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అంటే ప్రభుత్వం కాదు, ఈ బ్యాంకు నిబంధనలు మరియు పెన్షన్ ధృవీకరణ రూల్స్ కారణంగా అలా జరుగుతుందండి. ఇక పెన్షన్ నిలిచిపోయే ప్రధాన కారణాలు మరియు పరిష్కారాల గురించి తెలుసుకుందాం. 6 నెలల పాటు లావాదేవీలు లేకపోతే, మీరు 6 నెలల పాటు మీ పెన్షన్ ఖాతాలో ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకపోతే, అంటే డబ్బులు తీసుకోవడం కానీ, జమ చేయడం కానీ, మరియు తీసుకోవడం, జమ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం ఏదైనా సరే బ్యాంక్ ఆ ఖాతాను ఇన్ప్రోటివ్ అకౌంట్గా పరిగణిస్తుందండి. అంటే అప్పుడు ప్రభుత్వం కూడా ఆ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అనేది చెక్ చేస్తుంది. అవసరమైతే జమ చేయడాన్ని తాత్కాలికంగా ఆపేస్తుందండి. దీనికి పరిష్కారం ఏంటంటే మీ ఖాతాను యాక్టివ్గా ఉంచుకోవాలండి. కనీసం ప్రతి 2 లేదా 3 నెలలకి ఒకసారి 100 రూపాయలైనా సరే తీసుకోండి, లేదా దాంట్లో ఒక 100 రూపాయలు జమన్నా చేయండి. ఇలా చేస్తే మీ బ్యాంక్ ఖాతా అనేది ఎప్పుడూ చాలా చురుకుగా పనిచేస్తుంది. ఇక రెండవది, జీవన ధృవీకరణ పత్రం సమర్పించకపోతే అండి, ప్రతి సంవత్సరం కూడా పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాలి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అయితే నవంబర్ నెలలోను, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు అయితే జనవరి నెలలోనూ సమర్పించాలండి. ఈ తేడానైతే ఖచ్చితంగా గమనించండి. చాలామంది ఏపీ పెన్షనర్లు ఈ నవంబర్ నెలలో అయితే సమర్పిస్తున్నారు. అలా సమర్పిస్తే సిస్టమ్ అయితే అంటే సిస్టమ్ అప్డేట్ చేసుకోదండి. ఖచ్చితంగా ఏపీలో ఉన్న పెన్షనర్లు ఖచ్చితంగా జనవరిలో మాత్రమే, అంటే జనవరి ఫిబ్రవరి నెలల్లో మాత్రమే మీరు లైఫ్ సర్టిఫికేట్ అనేది అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇది మీరు ఇంకా సజీవంగా ఉన్నారని నిరూపించే పత్రం అండి. దీన్ని సమర్పించకపోతే ప్రభుత్వం పెన్షన్ మరణించారేమో అనుకొని భావించి పెన్షన్ అనేది నిలిపివేస్తుంది. ఇక దీనికి పరిష్కారం ప్రతి సంవత్సరం సకాలంలో లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించడమేనండి. ఇది బ్యాంకు బ్రాంచ్లో లేదా ఆన్లైన్ ద్వారా కూడా సమర్పించుకోవచ్చు. ఇక మూడవది ఈకేవైసీ వివరాలు అప్డేట్ చేయకపోతే అండి, మీ బ్యాంకులో ఉన్న కేవైసీ, ఆధారు, మొబైల్ నెంబరు, చిరునామా మొదలైనవి అప్డేట్ కనుక చేయకపోతే బ్యాంక్ ఖాతాను ఫ్రీజ్ చేయవచ్చు. దీనికి పరిష్కారం మొబైల్ నెంబర్ లేదా చిరునామా మారిన వెంటనే బ్యాంకుకి ఖచ్చితంగా తెలియజేయాలండి. బ్యాంకు కోరినప్పుడు ఈకేవైసీ పత్రాలను అయితే ఖచ్చితంగా సమర్పించాల్సి ఉంటుంది. ఇక పెన్షన్ నిలిచిపోయిందంటే ఏం చేయాలి? ఒకవేళ మీ పెన్షన్ కనుక జమ కాకపోతే భయపడకండి. వెంటనే మీ బ్యాంక్ బ్రాంచ్కి లేదా పెన్షన్ కార్యాలయానికి వెళ్ళాలండి. వారు మీరు సజీవంగా ఉన్నారని నిర్ధారించడానికి కొన్ని పత్రాలు అయితే అడుగుతారు. జీవన ధృవీకరణ పత్రం సమర్పించాలండి. లిఖితపూర్వక దరఖాస్తు ఇవ్వాలి. ఎందుకు డబ్బు ఉపసంహరించుకోలేకపోయారు అన్న విషయాన్ని మరియు ఎందుకు ఖాతా నిలిచిపోయింది వంటి వివరాలు కూడా చెప్పాల్సి ఉంటుంది. పత్రాలు ధృవీకరించిన తర్వాత మీ బ్యాంక్ ఖాతాను తిరిగి యాక్టివ్ చేస్తుందండి. అప్పుడు పెండింగ్లో ఉన్న మొత్తం మరియు భవిష్యత్తు పెన్షన్ మొత్తం కూడా మీకు జమ కావడం అయితే జరుగుతుంది. చివరగా పెన్షన్లకు కొన్ని ముఖ్యమైన సలహాలండి. మీ ఖాతాను ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంచుకోవాలి. ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించడం మర్చిపోవద్దు. అది ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా సమర్పించాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నవంబర్లోను, డిసెంబర్లోను, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కేవలం జనవరి, ఫిబ్రవరి మాసాల్లో మాత్రమే ఈ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఈకేవైసీ వివరాలు కూడా అప్డేట్ ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. ప్రతి 3 నెలలకి ఒకసారి ఒక చిన్న మొత్తంలో అయినా సరే డబ్బు అయితే తీసుకోవాలండి. ఒక 100 రూపాయలైనా సరే తీస్తూ వేస్తూ ఉన్నట్లయితే మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుంది. ఇలా చేస్తే మీ పెన్షన్ ఖాతా ఎల్లప్పుడూ కూడా సురక్షితంగా ఉంటుంది. మీ కష్టార్జిత డబ్బు ఎటువంటి సమస్యలు లేకుండా మీకు అందుతుందండి. ఈ వీడియో మీకు నిజంగా ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ తోటి పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఖచ్చితంగా వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. మన పెన్షన్ కమ్యూనిటీకి తోడుగా ఉండాలండి ప్రతి ఒక్కరు కూడా. Thank you for watching.